అందరికీ నమస్కారం. నేను లక్ష్మి. పిల్లల దగ్గర ఐరన్ మ్యాన్, సూపర్ మ్యాన్ లేదా స్పైడర్ మ్యాన్ వీళ్ళ గురించి మాట్లాడుతుంటే చాలా ఎగ్జైటింగ్గా వింటారు. అదే రాముడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు, భరతుడు అని రామకథ కానీ, శ్రీకృష్ణుడి కథ కానీ, మన పురాణాల కథలు కానీ ఏమైనా చెప్తుంటే అస్సలు ఇంట్రెస్ట్ చూపించరు. పాతకాలం అమ్మమ్మలు, నానమ్మల దగ్గర పెరిగిన పిల్లలకైతే కాస్తన్నా అవగాహన ఉంటుంది. అంతే నా గురించి తీసుకోండి, నేను నైంటీస్ కిడ్ కాబట్టి, మా నాన్నగారికి ఎన్టీఆర్ గారి ఫ్యాన్ కాబట్టి మా ఇంట్లో ప్రతి ఒక్క పౌరాణిక సినిమా ఖచ్చితంగా మోగేది. దానివల్ల ఎంతో కొంత పురాణాల గురించి నేను తెలుసుకున్నానని చెప్పాలి. ఏ సినిమా చూసినా మనకి ఖచ్చితంగా ఏదో ఒక సందేశం అయితే ఉంటుంది. దాంట్లో మనం మంచిని తీసుకోగలుగుతాం. ఈ కాలం పిల్లలకి మనమే మంచి చెడు చెప్పాలి. సినిమాలు అంటారా, ప్రతి ఒక్కటి పాత తరానికి సంబంధించినవి చూడకుండా ఇంగ్లీష్ తరానికి ఇంగ్లీష్ వాళ్ళు స్పైడర్ మ్యాన్, సూపర్ మ్యాన్, మేము కూడా అలా అయిపోవాలి అనుకునే వాళ్ళే ఉన్నారు. ఏమంటారు?